సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరిచందన 12వ భాగం. ఇదే ఆఖరి భాగం అండి. క్లైమాక్స్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పటి వరకు జరిగిన కథ. హరిచందన చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగి పెరిగి పెద్దయ్యాక ప్రేమికులుగా మారుతారు. వాళ్ళ మధ్య అనుమానపు తెర అడ్డుగా నిలబడి వాళ్ళిద్దరినీ దూరం చేస్తుంది. మధ్యలో రాఘవ బలైపోతాడు. రాఘవ కూడా చందనను ప్రేమించుంటాడు. కానీ చందన మనసులో తను లేనని తెలిసాక, వాళ్ళ ప్రేమ కథకు తనే అడ్డని తెలిసాక విలవిల్లాడిపోతాడు. రాఘవతో తన గురించిన విషయం అంతా చెప్పి తన కళ్ళు తెరిపించాలని ప్రయత్నిస్తాడు. కానీ అనుమానం అన్న అడ్డుపొర కళ్ళకు కప్పి హరికి నిజాన్ని తెలుసుకోలేని పరిస్థితిని సృష్టిస్తుంది. ఇక్కడి దాకా చూశాం కదా, తర్వాత క్లైమాక్స్ ఎలా ఉందో చూద్దాం. కానీ హరి అతని మాటల్ని విశ్వసించలేదు. అతను చెప్పేదంతా అబద్ధమని, వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందని, అది కప్పిపుచ్చి చంద్రను తన మెడకు కట్టాలని రాఘవ తాపత్రయపడుతున్నాడనిపిస్తోంది హరికి. హరి కోపంగా మంచం మీద నుంచి లేచాడు. మాట్లాడటం అయిపోయింది కదా, ఇక దయచేయి. నేనేం చేయాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఎవరు ఎలాంటి వారో నాకు తెలుసు. అనవసరంగా నాకు నీతులు బోధించక్కర్లేదు, వెళ్ళిపో కటువుగా అన్నాడు హరి. ఇంత చెప్పినా నన్ను నా మాటల్ని నమ్మడం లేదా? వంచన చేసేవాళ్ళు ఎన్నైనా అబద్ధాలు చెప్పగలరు. ఛీ, నువ్వు మనిషివి కాదు, మూర్ఖత్వంతో పశువులా మారావు. అంతవరకు అదింపెట్టిన అసహనం ఉప్పెనలా కదిలింది రాఘవలో. చడామడా తిట్టాడు హరిని. హరి కూడా కోపంతో ఊగిపోయాడు. గెటౌట్, నా గదికొచ్చి నన్ను తిట్టడానికి నువ్వెవరివి అని చీత్కారం చేశాడు. ఇక ఆ మనిషిని ఒప్పించడం తన వల్ల కాదని అసహ్యమేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాఘవ. హరి ఊరెళ్ళిపోయాడు. కొడుకు వాలకం చూసి అతని తల్లిదండ్రులు కంగారు పడ్డారు. ఏమైంది బాబు, ఎందుకలా ఉన్నావు అని అడిగారు. ఏం లేదు, ఈ పెళ్లి జరగదు అని ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు హరి. జానకమ్మ, వెంకట్రామయ్య ఆశ్చర్యపోయారు. పెళ్లి కావాలని తమల్ని బలవంతాన ఒప్పించి వెళ్ళినవాడు ఎందుకు ఇలా డీలా పడి వచ్చాడు? అక్కడేమైనా గొడవలు జరిగాయా అని వాళ్లకు విషయం అంతుబట్టలేదు. కన్నా, విషయం ఏమిటో స్పష్టంగా చెప్పరా అని తల్లి బ్రతిమాలుకుంది. ఏం లేదు, ఆ పిల్లని నేను చేసుకోను. ఎందుకని? ఆమె నడవడిక నచ్చలేదు, అందువల్ల పెళ్లి జరగదు అనేసి బయటికి వెళ్ళిపోయాడు హరి.
జానకమ్మ వెంకట్రామయ్యలు ముఖాముఖాలు చూసుకున్నారు. ఈ వారం రోజుల్లో కొడుకులో ఏదో మార్పు వచ్చిందని గ్రహించారు. పిల్ల నడవడిక నచ్చలేదని పెళ్లి వద్దనడం వాళ్లకు విస్మయాన్ని కలిగించాయి. మళ్ళీ రాత్రి భోజనాల దగ్గర జానకమ్మ ఉండబట్టలేక అడిగింది హరిని. ఇష్టం లేదని చెప్పాను కదా, ఎందుకు పదే పదే అడుగుతావు అని విసుక్కున్నాడు హరి. ఆమె చిన్నబుచ్చుకుంది. ఈసారి వెంకట్రామయ్య అందుకున్నాడు. ఎందుకురా అలా విసుక్కుంటావు? పెళ్లి చేసుకుంటానని నువ్వే కదా పంతం పట్టింది. ఇంతలో ఏమైందని ప్లేటు మార్చేస్తున్నావు? ఆ పిల్ల నడవడిక మంచిది కాదని ముందు తెలియదా? ఇదేమన్నా పిల్ల చేష్ట అనుకున్నావా? వాళ్ళేమనుకుంటారు అని మందలించాడు. నాన్న, పెళ్లి చేసుకోవాలని నేను తొందరపడ్డాను. కానీ ఆమెలో నాకు చాలా లోపాలు కనిపించాయి. కనుక ఇప్పుడు నా అభిప్రాయం మార్చుకున్నాను. ఇక నా పెళ్లి విషయం ఇప్పట్లో తలపెట్టకండి అన్నాడు హరి. మరి చదువుకుంటావా? లేదు, నాకు చదువు మీద ఆసక్తి పోయింది. మరేం చేస్తావు? కాలక్షేపానికి ఉద్యోగం చేస్తాను. ఆ మాట అంటానికి సిగ్గులేదు? ఇన్ని ఆస్తిపాస్తులు పెట్టుకొని ఉద్యోగం చేస్తానంటావా? కాలక్షేపానికని చెప్పాను కదా, తర్వాత చెప్పలేదని బాధపడద్దు. నేనేదో ఒకటి ఉద్యోగం చూసుకొని చేరిపోతాను అని తేల్చి చెప్పాడు హరి. దాని మీద తండ్రి కొడుకులకు చాలా రోజులు వాదనలు జరిగాయి. హరి తన పట్టు విడవలేదు. కొడుకు ఎందుకలా మొండివాడయ్యాడో బోధపడక జానకమ్మ తల్లడిల్లిపోయింది. చివరికి ఎలాగైతేనేం హరి తన మాట నెగ్గించుకున్నాడు. అనుకోకుండా ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ దొరికింది. వెంటనే వెళ్ళి చేరిపోయాడు. తల్లిదండ్రులు వద్దు, ఇంటి పట్టునే ఉండు అని బ్రతిమాలనా వినలేదు. ఇక చందన ఇంట్లో తల్లిదండ్రులకు ఏం చెప్పిందో వాళ్ళు ఆమె పెళ్లి విషయంలో దిగులు నిరాశ చెందారే గాని పెద్దగా బాధపడలేదు. అసలు వాళ్ళు బాధపడని రీతిలో నచ్చజెప్పింది చందన. హైదరాబాదులోనే ఉద్యోగం సంపాదించుకొని ఉండిపోయాడు హరి. కాలం చకచకా ముందుకు దొర్లుకుపోయింది. ఎన్ని రోజులు గడిచాయి? ఎన్నోసార్లు చందనను చూడాలనిపించి మనసు పీకింది. బలవంతాన అణుచుకున్నాడు. కానీ చందన రూపం మనసులోంచి తొలగిపోవడం లేదు. అది అసాధ్యంగా అనిపిస్తోంది. ఎన్నో రాత్రులు నిద్రకు దూరమై ఆమె తలుపులతో గడిపాడు. ఎంతో వేదన చెందాడు. తల్లిదండ్రులు పెళ్లికి ఒత్తిడి చేస్తున్నా తనకిప్పుడే పెళ్లి వద్దని వాయిదా వేస్తూ తప్పిస్తూ వస్తున్నాడు. ఎందుకు? చంద్రాన్ని తప్ప మరొకరిని ఇల్లాలిగా ఊహించుకోవడం ఇష్టం లేదు. శారీరకంగా వారు దూరమైనా మానసికంగా వారు ఒకరిని ఒకరు మర్చిపోలేరు. ఎలా మర్చిపోగలరు? పెంచుకున్న మమతల్ని తేలిగ్గా తుంచుకోగలరా అనుకున్నారు గాని సాధ్యపడలేదు. కాకపోతే అహంకారం, మొండితనం అతనిలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రాజీ పడలేకపోతున్నాడు. గతంలోంచి వర్తమానంలోకి వచ్చాడు హరి.
రాత్రిలో చాలా భాగం కరిగిపోయింది. వర్షం కూడా కుంభవృష్టిగా కురిసి ఆగిపోయింది. అతని మనసు కల్లోల సాగరంలా ఉంది. ఎన్నో ఆలోచనలు ఉవ్వెత్తున కెరటాల్లా వీస్తున్నాయి. ఇన్నేళ్లు తను పెళ్లి చేసుకోకుండా ఎందుకు బ్రహ్మచారిలా ఉండిపోయాడు? చంద్రాను మరవలేకనే కదూ? మరి ఆమె దూరంగా ఉన్నప్పుడు ఆమె మీద ప్రేమ, దయ పుడుతూ ఉంటుంది. అప్పుడు ఎన్నో అనుకుంటాడు. తీరా ఆమె ఎదురు పడగానే అంతులేని కసి, పట్టుదల, ద్వేషం చెలరేగుతాయి. ఎందువలన? చంద్ర తన గదికి చాలాసార్లు వచ్చింది. ఒక్కోసారి బతిమాలుతుంది, ఒక్కోసారి ఏడుస్తుంది, ఇంకోసారి కసిగా తిట్టిపోసి వెళ్తుంది. నిజానికి చంద్ర తనను గాఢంగా ప్రేమించింది. కానీ ఆ ప్రేమ కలుషితమైంది. ఇప్పుడు చంద్ర పరాధీనమైపోతుంది. ఎప్పటికీ ఆమె తనకేమీ కాకుండా పోతుంది. ఆమె పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం తను భరించగలడా? అందుకు తన మనసు సిద్ధంగా ఉందా? లేదు. చంద్రను దూరం చేసుకున్నా శాశ్వతంగా ఆమె తనకు దూరం అయిపోతుందంటే భరించలేకపోతున్నాడు. మరేం చేయాలి? జరిగిందంతా మర్చిపోయి రాజీ పడాలా? తనకది సాధ్యమేనా? ఇన్ని రోజుల నుంచి కాని పని ఇప్పుడవుతుందా? మొదట్నుంచి తను రాజీ పట్టాన్ని సహించలేడు. ఏ పనైనా సాధించాలని, దేన్నైనా కోరుకుంటే దక్కాలని మొండితనం తనలో బాగా పెరిగింది. ఇప్పుడు మార్చుకుందామన్న మనసు ఓ పట్టాన మాట వినదు. అయితే ఈ జీవితం ఇంతేనా? ఏ సుఖ సంతోషాలకు నోచుకోకుండా తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు ఇలా ఒంటరి బ్రతుకు బతుకుతున్నాడు? తాను గడిపే జీవితానికి అర్థం లేదనిపిస్తుంది. ఏదో ఒక మార్పు కావాలనిపిస్తుంది. మనసు ఆరాటాలు తరిగి కొత్త జీవితం ప్రారంభించాలి. ఎలా? ఎలా? మరొక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే అనే ఆలోచన దగ్గర ఆగిపోయాడు హరి. కాసేపు తెగ ఆలోచించాడు. మళ్ళీ మనసును తరచి చూస్తున్నాడు. మనసు తెరపైన కళ్యాణ మండపం, పచ్చతోరణాలు, బంధుమిత్రులు, సన్నాయి మేళాలు, వేదమంత్రాలు. తను, తన పక్కన చంద్ర పెళ్లి కూతురై తన పక్కన కూర్చొనుంది. ఆ దృశ్యం తప్ప, ఆ దృశ్యంలో తన పక్కన ఆమెను తప్ప మరొక రూపాన్ని ఊహించలేకపోతున్నాడు, భరించలేకపోతున్నాడు. నిజం అతని మనసుకు స్పష్టంగా బోధపడి ఆ కోరిక తీరదన్నట్టు నిస్పృహ చెందాడు హరి. తెల్లవారి చాలాసేపైంది. హరి రాత్రి చాలాసేపు మేలుకోవడంతో ఉదయమే లేవలేకపోయాడు. 8 గంటల ప్రాంతంలో మెలకువ వచ్చింది. బద్ధకంగా ఉంది. పడక మీద నుంచి లేవబుద్ధి కాలేదు. అయినా తప్పదు, ఆఫీస్కి వెళ్ళాలి కదా. మంచం మీద నుంచి లేవబోతుండగా తలుపు చప్పుడైంది. చప్పున అతనికి రాత్రి తలుపు చప్పుడు కావడం, చందన వచ్చి వెళ్ళిపోవటం ఆ సీన్ గుర్తుకొచ్చింది. ఒకంత ఆశ్చర్యం కలిగించి లేచి లుంగీ సరిచేసుకుని వెళ్ళి తలుపు గడియ తీశాడు.
ఎవరో అపరిచిత వ్యక్తి చీటీ తీసుకుని వచ్చాడు. అతను నౌకర్లా ఉన్నాడు. హరిబాబు మీరేనా అండి అని ఆందోళనగా అడిగాడు. అవును, నువ్వెవరు? అయోమయంగా చూశాడు హరి. నేను శ్రీనివాసరావు గారింట్లో నౌకర్నండి. నాతో పనేంటి? అయ్యగారు పంపించారు. దేనికి? అమ్మాయి గారు నిద్ర మాత్రలు మింగారు, హాస్పిటల్లో ఉన్నారు. అయ్యగారు మీకు ఈ విషయం చెప్పి మిమ్మల్ని వెంట తీసుకురమ్మన్నారు. త్వరగా బయలుదేరండి, వెళ్దాం అని హడావిడి పెట్టాడతను. హరి కంగు తిన్నాడు. అతను ఎవరిని గురించి చెబుతున్నాడని కాసేపు అనుమానం వచ్చింది. ఎవరిని గురించి నువ్వు చెప్పేది? చందనమ్మ గారిని గురించి బాబు. రాత్రి పొద్దుపోయి ఇంటికొచ్చారు. అన్నం కూడా తినకుండా గదిలో పడుకున్నారు. అందరూ నిద్రపోతుందనుకున్నాము. ఏదో చీటీ రాసి పెట్టి అయ్యగారి నిద్ర మాత్రలు మింగేసింది. అర్ధరాత్రి అమ్మగారికి ఎందుకో మెలకువ వచ్చి చూస్తే అమ్మాయి గారి గదిలో లైటు వెలుగుతోంది. వెళ్ళి చూస్తే మెలికలు తిరిగిపోతుందట. అప్పటికప్పుడు ట్యాక్సీలో హాస్పిటల్కి చేర్చారు. డాక్టర్ బాబు దేవుడు, మా అమ్మాయి గారిని చావుబారి నుంచి రక్షించి పుణ్యం కట్టుకున్నారు. త్వరగా రండి బాబు. హరికి అంతా అవగతమైంది. తన మీద కోపంతో రాత్రి చందన నిద్ర మాత్రలు మింగిందన్నమాట. అంత అవసరం ఏం కలిగింది? తన మీద విరక్తి కలిగి ఉండొచ్చు, ఆశ వదులుకొని ఉండొచ్చు. లేకుంటే ప్రాణం తీసుకునే ప్రయత్నం ఎందుకు చేస్తుంది? ఇప్పుడు తనేం చేయాలి? ఏం చేస్తే న్యాయసమ్మతంగా ఉంటుంది? హాస్పిటల్కి వెళ్ళాలా? వెళ్ళి చందనం చూడాలా? మృత్యుముఖం నుండి బయటపడిన చందనం చూసి ఏమని పలకరించాలి? త్వరలో పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పింది. మరెందుకు ఆత్మహత్య ప్రయత్నం? అదృష్టవశాత్తు చందన బ్రతికింది కాబట్టి సరిపోయింది. అంటే చందన బ్రతకాలని, సుఖంగా ఉండాలనే తలంపు తనలో అంతర్లీనంగా ఉందా? ఆమె మీద తనకిష్టం ఉంది. అది చెదిరిపోలేదు, చెరిగిపోలేదు. కాకపోతే రాఘవతో ఆమె ప్రవర్తించిన తీరు, ఆ సంఘటన గుర్తుకు వస్తేనే విపరీతమైన కసి, ద్వేషము కలుగుతుంది. అసలు రాఘవ కోసమే కాదు తను చందనం దూరంగా నెట్టింది. ఆమెను మరవలేక, మరొక అమ్మాయిని చేసుకోలేక తానెంత నలిగిపోతున్నాడో భగవంతుడికే తెలుసు. సరే, ఇప్పుడు ఈ ఆలోచనలు అనవసరం. తక్షణ కర్తవ్యం ఏమిటి? శ్రీనివాసరావు గారు పెద్ద మనిషి. ఆయన ఏ రోజు తనను చులకనగా చూడలేదు. తాము విడిపోయినా ఆయన జోక్యం చేసుకోలేదు. సమస్య మాకే వదిలేశాడు. ఇప్పుడు తన కోసం వ్యక్తిని పంపాడంటే చందన ఉత్తరంలో తనను గురించి ఏదో రాసి ఉంటుంది. చూడు ఎలా పడి ఉందో. మృత్యుముఖంలోంచి బయటపడింది. ఏం రాసిందో? తన ఆత్మహత్యకు నేనే కారణమని గాని రాసిందా? ఛా, తను చాలా దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడు. చందన అలా చేయదు. తననెప్పుడూ చిక్కుల్లోకి తోయదు. ఇప్పటికీ తను చీదరించుకుంటున్నా తన గదికి వచ్చి వెళ్తుంది. నిజంగా ఆమెలో ఏ దోషమూ లేదేమో. తానే ఆమెను అపార్థం చేసుకున్నాడా? ఏమైనా చందన ఆపదలో చిక్కుకుంది. తను వెళ్ళి చూసి పలకరించడం ధర్మం అని అనుకున్నాక ఒక క్షణం కూడా ఆగలేకపోయాడు హరి.
చకచక డ్రెస్ చేసుకొని వచ్చిన నౌకరు వెంట బయలుదేరాడు. ఇంకేం పర్వాలేదు, ఇంటికి తీసుకెళ్లొచ్చు అని డాక్టర్ అనటంతో శ్రీనివాసరావు టాక్సీలో చందనను ఇంటికి చేర్చాడు. ఆమె గదిలో పక్కపరిచి పడుకోబెట్టారు. ఇంకా మైకంలో ఉంది చందన. చందన తల్లి గుడ్ల నీరు కక్కుకుంటూ బిడ్డ మంచం దగ్గర ఉండిపోయింది. రాత్రి నుంచి ఆమె ఆరాటం అంతా ఇంతా కాదు. శ్రీనివాసరావుకు భార్యను చూసి జాలేసింది. ఏమిటి పిచ్చి, ఊరుకో, మనం అదృష్టవంతులం కాబట్టి మన అమ్మాయి మనకు దక్కింది అని ఓదార్పుగా అన్నాడాయన. అది కాదండి, దీని మనసులో ఇంత అగ్నిగుండాన్ని పెట్టుకుని కుమిలిపోకపోతే మనతో మాట మాత్రం చెప్పకూడదు. హరి చందన ఎందుకు విడిపోయారో మనకు తెలీదు. అడిగినా ఏదో కుంటి సాకు చెప్పిందే గాని వాళ్ళిద్దరి మధ్య అపార్థాలు తలెత్తాయని చెప్పలేదు. అతన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పి ఉంటే ఎలాగో బ్రతిమాలి అతనితోనే పెళ్లి జరిపించే వాళ్ళం కదూ. ఇప్పుడు ఇలా జరగడం మన మగ పెళ్లి వారికి తెలిస్తే దీని బ్రతుకు ఏమవుతుందోనని భయం. కొన్ని సమస్యలు కాలం పరిష్కరిస్తుంది. ఇలా ఎందుకు జరిగిందో మనకు తెలియకపోయినా ఇది మన మంచికే అనుకుంటే బాగుంటుంది. ఈ కాలం పిల్లల వ్యక్తిత్వాలు చాలా పటిష్టంగా ఉంటాయి. అలాగే వాళ్ళ పంతాలు పట్టింపులు కూడా బలంగా ఉంటాయి. అమ్మాయి తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఊరుకో, అడుగో హరి వచ్చాడు అని అప్పుడే గుమ్మంలోకి అడుగు పెడుతున్న హరిని చూస్తూ, రావయ్యా, ఎన్ని రోజులైంది మా ఇంటికి రాక? అమ్మాయితో ఘర్షణ పడితే మేమేం చేశాం అని లేని నవ్వును పులుముకుంటూ అన్నాడాయన. హరి చాలా గిల్టీగా ఫీల్ అయ్యాడు 2 క్షణాలు. చందనకెలా ఉంది? ఈ ప్రశ్న మాత్రం చాలా ఆరాటంగా అడిగాడు. అందుకు శ్రీనివాసరావు గారు నిరుత్సాహంగా నవ్వాడు. చూడు ఎలా పడి ఉందో, మృత్యుముఖంలోంచి బయటపడింది. I'm sorry, నా మూలంగా చందన ఇలాంటి పని చేస్తుందనుకోలేదు నొచ్చుకుంటూ సానుభూతిగా అన్నాడు హరి. నువ్వు తప్పు చేయలేదు హరి, కానీ మంచి ముత్యం లాంటి చందన మీద అపోహపడ్డావు, అపార్థం చేసుకున్నావు. మీ గొడవలు మాకేమీ తెలియవు. చందన తన బాధను తనలోనే దాచుకుంది గాని మాకెవ్వరికీ చెప్పలేదు. హరి ఎందుకు రావడం లేదని ఎన్నోసార్లు అడిగితే ఏదో చెప్పింది గాని నిజం తెలియనివ్వలేదు. సరే, మీకు ఇష్టం లేనప్పుడు బలవంతంగా ఎందుకు పెళ్లి చేయాలని మీ పెళ్లి విషయంలో నేను వెనకడుగేశాను. నిన్న రాత్రి జరిగిందంతా ఉత్తరం రాసిపెట్టి నిద్ర మాత్రలు మింగింది. దాన్ని బట్టి అసలు సంగతి గ్రహించుకోగలిగాము. దాని మనసు తెలుసుకోకపోవడము మేం చేసిన పెద్ద నేరం. నిన్ను మర్చిపోయిందనుకున్నాం, కానీ ఇంతగా ఆరాధిస్తూ ఇష్టపడుతుందని ఊహించలేక మరొక యువకునితో నిశ్చితార్థం జరిపించాం. శ్రీనివాసరావు కంఠం బొంగురపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి.
ఆయన మాటల్లో కూతురు మీద ఎంతటి ప్రేమాభిమానాలు ఉన్నాయో హరికి అర్థమవుతోంది. తిరిగి ఆయనే అన్నాడు, హరి, నువ్వు నాకొక సహాయం చేస్తావా? నేనా? మీకు నేనేం సహాయం చేయగలను? ఒక్కగానొక్క కూతురు ఎంతో అపురూపంగా పెంచానో నీకు తెలుసు. ఆమె నీ మీద మనసు పడింది. నువ్వు లేనిదే బతకనని నిన్న ఉత్తరం ద్వారా తెలుసుకున్నాను. నా బిడ్డ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దాని జీవితానికి నువ్వు ఆలంబన కావాలి. మనసు పడ్డ మనిషితో ఆడది సుఖపడగలదు. నువ్వు ఆమెను బాగా అపార్థం చేసుకున్నావు. దేనికి? రాఘవకు ఆమెకు అక్రమ సంబంధం ఉందన్న అపోహ నీలో ఎలా కలిగింది? అభంశుభం తెలియని అమాయకురాలి మీద అంతటి దారుణమైన నింద ఎలా చేయగలిగావు? రాఘవ నాకు కొడుకుతో సమానం. మంచివాడు, తెలివిపరుడని అతని చదువుకు సాయపడ్డాము. అన్నా చెల్లెళ్ల వలె కాస్త చనువుగా తిరిగిన మాట వాస్తవమే. అంత మాత్రాన చందన చెడిపోయిందని ఎలా ఊహించావు? చదువు సంస్కారం ఉన్న నీలాంటి యువకుడు ఇలా వక్రంగా ఊహించి అపోహలతో జీవితాన్ని ధ్వంసం చేసుకోవడం న్యాయమా? చెప్పు హరి, నా బిడ్డ చెడిపోయిందా? శీలం కోల్పోయిందా? నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ ఒక్కనాటికి అలా చేయదు. పైగా రాఘవ కూడా ఎంత ఉత్తముడు. అసలు నీకో విషయం తెలుసా? రాఘవ చనిపోయాడు. శ్రీనివాసరావు కళ్ళలోంచి రెండు కన్నీటి బొట్లు టపటపా రాలాయి. అంతవరకు మౌనంగా ఉన్న హరి ఉలిక్కిపడ్డాడు. విభ్రాంతిగా చూశాడు. ఏమన్నారు? రాఘవ చనిపోయాడా? అవును బాబు, అతనికప్పుడే నూరేళ్లు నిండాయి. దేవుడు మంచి వాళ్ళను త్వరగా తీసుకెళ్తాడు. ఎందుకో సంవత్సరం క్రితం ఉన్నట్లుండి హార్ట్అటాక్ వచ్చి పోయాడతను. చనిపోయిన వ్యక్తుల మీద నిందలు వేయడం న్యాయం కాదు, మానవత్వం అనిపించుకోదు. అసలు చందన ఆత్మహత్యాయత్నం ఎందుకు చేసిందో తెలుసా? నువ్వు ఆమెను విశ్వసించడం లేదని విరక్తితో ఆ పని చేసింది. నా బిడ్డను బ్రతికించు, దాని బ్రతుకు పచ్చగా వర్ధిల్లే వరం నాకు ప్రసాదించు. నీ మనసులో ఏర్పడ్డ అపోహల్ని తొలగించుకొని నిండు మనసుతో చందనం చేపట్టు. ఎటూ నిశ్చయమైన పెళ్లి ఆగిపోతుంది. దానికి నువ్వే దిక్కు. ఇంతకన్నా నేను చెప్పగలిగిందేమీ లేదు. శ్రీనివాసరావు చప్పున హరి రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపడ్డాడు. రాఘవ మరణం, చందన ఆత్మహత్యా ప్రయత్నం, శ్రీనివాసరావు గారి దుఃఖం, అర్థింపు అన్నీ కలిసి హరి మనసును కరిగించేశాయి. ఆయన రెండు చేతుల్ని అలాగే పట్టుకుని, నేను చందనని పెళ్లి చేసుకుంటాను అని దృఢ నిశ్చయంతో అన్నాడు. శ్రీనివాసరావు వదనం ఆనంద ప్రఫుల్లమైంది. చాలు బాబు, నాకు కావాల్సింది మీరిద్దరూ కలిసి బ్రతకడమే. ఆ పైన ఆయనకు ఆనందంతో మాటలు కరువయ్యాయి. జరిగిన దాంట్లో పొరపాట్లు ఇరువురివి ఉన్నా నేనే ఎక్కువ తప్పులు చేశాను. అనుమానంతో ఆమె మంచి మనసును గాయపరిచాను. ఇక ముందు అలా జరగదు.
చందన నాకే సొంతం కావాలి. నా మనసుని పరిశుభ్రపరుచుకున్నాను. హరి మనసులో కొత్త వెలుగు పాకినట్లయింది. ఆ మాటలు ఎంతో ప్రేమగా అన్నాడు. శ్రీనివాసరావు గారి గుండెలు శాంతించాయి. చందనకు స్పృహ వచ్చింది. నెమ్మదిగా బరువుగా కనురెప్పలు తెరిచింది. తల్లి ఆతురతగా ముందుకు వంగి చందన ముఖంలోకి చూస్తూ, తల్లి చందన, ఎంత పని చేశావమ్మా అంటూ కంటతడి పెట్టుకుంది. చందనకు జరిగింది గుర్తుకొచ్చింది. కడుపులో దుఃఖం తేర్చినట్లయింది. ఒక్కసారిగా పెద్ద పెట్టున ఏడవాలనిపించింది. ఇంతలో తండ్రి కంఠస్వరం తన మంచం పక్క నుంచి వినిపించింది. భగవంతుని దయ వల్ల అమ్మాయికి ప్రమాదం తప్పిపోయింది. నువ్వు అనవసరంగా కంగారు పడి దాన్ని బాధ పెట్టకు అని శ్రీనివాసరావు భార్యను మందలించి కూతుర్ని మృదువుగా శిరస్సు నిమిరి, మరేం పర్వాలేదమ్మా, తొందరపాటు తనంతో శృతి మించక ముందే ఒడ్డున పడేసుకున్నాం, నిన్ను బ్రతికించుకున్నాం. ఏదో జరిగిందని ప్రాణం తీసుకోవాలనుకున్నావు గాని ఎంత అదృష్టాన్ని కోల్పోయేదానివో తెలుసా? ఇటు చూడు, హరి నిన్ను చూడాలని వచ్చాడు, నీకోసమే వచ్చాడు, నిన్ను పెళ్లాడాలని వచ్చాడు. నువ్వు కోరుకున్న కోవెలకు చేరబోతున్నావు. చందన, ఇక నిశ్చింతగా ఉండు అని భార్యను సైగ చేసి అవతలకు తీసుకెళ్లాడాయన. అప్పుడే తల తిప్పి చూసింది చందన. తన మంచం పక్కన నిల్చుని ఉన్నాడు హరి. అతన్ని చూసి ఆమె నమ్మలేకపోయింది. తండ్రి చెప్పిన మాటలు నిజమో అబద్ధమో తేల్చుకోలేకపోయింది. రెండు క్షణాలు అపురూపంగా అతన్నే చూస్తూ ఉండిపోయింది. చంద్ర, ఎందుకింత పని చేశావు? లాలనగా మందలింపుగా అడిగాడు హరి. ఆ ప్రశ్నకు చందనకు దుఃఖం ఆగింది కాదు. బోరున తలగడలో తలదూర్చి మనసు భారం తీరే వరకు ఏడ్చింది. ఛా, ఊరుకో, నేను వచ్చేశాను గదా. తడి కళ్ళతో శతకోటి ఆశలు పేర్చుకుని అతని వంక ప్రేమ భరితంగా చూసింది. ఆ క్షణంలో చందనం చూసిన హరి మనసు జాలితో ద్రవించింది. హరి, నిజంగా నేను విన్నది నిజమా? నిజమే. నా పొరపాట్లను తెలుసుకొని నీ చేయి అందుకుందామని వచ్చాను. నన్ను క్షమిస్తావు గదూ? స్వచ్ఛమైన నీ మనసును గ్రహించలేక నిన్ను చాలా తీవ్రమైన సంక్షోభానికి గురి చేశాను. అతని కంఠంలో పశ్చాత్తాపం ఆమెను కదిలించింది. హరి అన్నది ఆనందాతిశయంతో. చప్పున మంచం మీద ఆమె పక్కన కూర్చున్నాడు హరి. మెత్తని ఆమె మోమును రెండు చేతులతో స్పృశించాడు. ఆ స్పర్శకు చందన పులకించిపోయింది. హృదయం తరతర పాడిపోయింది. ఈ స్పర్శ కోసమే కదూ ఇన్నాళ్ళు వేగిపోయింది. ఏ దేవత కరుణించింది? ఇది కల కాదు కదా? కోరుకున్న ప్రియుడు తనంతట తాను చెంతకు చేరడమా? మనసు ముచ్చట తీరబోతుందా? హరి తనను క్షమించాడా? ఇల్లాలిగా చేసుకుంటాడా? అదే నిజమైతే తన ఆనందానికి మేరలేదు. హరి! ఆమె పెదవులు పలవరించాయి. దృఢమైన అతని చేతుల్ని అలాగే తన చెంపలకు ఆనించుకుని అలౌకికమైన ఆనందాన్ని అనుభవిస్తూ కళ్ళు మూసుకుంది చందన. ఏవో వెన్నెల తీరాలకు చేరినట్లు మనసు తేటపడి హాయిగా అనిపించింది.
చంద్ర, నాన్నగారు నాకంతా చెప్పారు. నా తొందరపాటుకు సిగ్గుపడుతున్నాను. పాపం రాఘవ పోయాడట కదా, నాతో ఎప్పుడూ చెప్పలేదేం? ఎక్కడా, నేనెప్పుడు చెబుదామనే ప్రయత్నించాను. నువ్వే నన్ను చూసి కసురుకున్నావు, పరుషంగా మాట్లాడేవాడివి. I'm sorry చంద్ర, ఇంకెప్పుడు నీ మనసు నొప్పించను. ఈ మాటలు నిజమని నమ్మమంటావా? హరి పక్కన చందనకే చోటుంటుంది. మరి ఇన్నాళ్ళు ఈ ప్రేమ గుండెల్లో గుప్తంగా దాగిపోయింది. అది ఇప్పుడే వెలువలా బయటకు దూకుతోంది. నీ విలువలు, నీ పవిత్రత అర్థమవుతున్నాయి. తప్పంతా నాదే. పోనీలే, ఇప్పటికన్నా నన్ను అర్థం చేసుకున్నావు. ఎంత క్షోభపడినా చివరకు ఇద్దరం ఒకటి కాబోతున్నాం. ఇక నేను చావను, నూరేళ్ళు బ్రతుకుతాను. నీ ప్రేమామృతం గ్రోలుతాను. నీ సహచర్యంలో నా బ్రతుకు పండించుకుంటాను. నువ్వే కావాలి నాకు. శక్తి కూడా తీసుకుని నెమ్మదిగా లేచి అతని మెడ చుట్టూ చేతులు వేసి పూల చెండులా అల్లుకుపోయింది చందన. హరి గుండె పొంగి పొరలింది. ఆమెను అలాగే ఎదలో పొదువుకుని ఆర్తిగా నుదురు చుంబించాడు. పక్క గదిలోంచి ఆ దృశ్యాన్ని తిలకించిన చందన తల్లిదండ్రులు మనసులు శాంతించాయి. ఏదో పెద్ద భారం గుండెల మీద నుంచి దిగినట్టు నిశ్చింతగా ఫీల్ అయ్యారు వారు. నవల సమాప్తం. మీకు గనక నవల నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.